బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
ICDS సంస్థను బలోపేతం చేయడంతో పాటు అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో డిమాండ్స్ డేని పురస్కరించుకుని బుధవారం తుని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ఆందోళన చేశారు. అంగన్వాడీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వాలని, 42 రోజుల సమ్మెకాలంలో ప్రభుత్వ మినిట్స్ కాపీలో అంగీకరించిన అంశాలకు సంబంధించి జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. 5 సంవత్సరాల లోపు పిల్లల్ని ప్రైవేట్ కాన్వెంట్లకు వెళ్లకుండా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. ఐసీడీఎస్ ప్రైవేటీకరణను విరమించుకోవాలని, అంగన్వాడీల పట్ల రాజకీయ వేధింపులు ఆపాలని వారు విజ్ఞప్తి చేశారు. అనంతరం రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నేతలు శ్రీనివాస్, ధనలక్ష్మి, సుబ్బలక్ష్మి, ఉమామహేశ్వరి, ఇందిర, నాగమణి, పద్మ, సత్యవేణి, లలితకుమారి, రమాదేవి, షకీలాబాను, శ్రీదివ్య, సుజాత, మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నాను. ఆశా వర్కర్లకి పని భారం చాలా ఎక్కువగా ఉందండి. ఆన్లైన్ వర్క్లు, రికార్డ్ వర్క్స్, అంతేకాదు ఫీల్డ్ వర్క్లు, ఆన్లైన్ వర్క్లతో పాటు ఫీల్డ్ వర్క్, రికార్డ్స్ వర్క్ కాకుండా మళ్ళీ ఎక్కువగా కూడా సర్వేలు ఎక్కువగా చేయించడం జరుగుతుందండి. మరి ఇంతలా చేసినప్పటికీ కూడా మాకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ముందు ఏదైతే పెంచారో అక్కడి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా పెంచలేదు. ధరలు కూడా చాలా ఎక్కువగా పెరుగుతున్న కారణంగా మరి మాకు ఈ వర్క్కి ఈ జీతం సరిపోదని చెప్పేసి మరి మేము జీతం కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. కనీస వేతనం ఇచ్చే వరకు కూడా మరి మా నిరసన ఇలాగే తెలియజేస్తాము. మరి డిమాండ్స్ డే సందర్భంగా కొన్ని మరి రద్దు చేయమనేసి మరి మేము అడుగుతున్నాము. కోడ్స్ అవి కూడా రద్దు చేయాలని మరి అప్పటి వరకు కూడా మా నిరసన ఇలాగే కొనసాగిస్తామని చెప్తున్నాం.